ఏ విధంగా కాపాడుకుంటారో ఆ విధంగా నన్ను అయ్యగారు కాపాడుకుంటారు. కాబట్టి అయ్యగారికి దయచేసి మన మధ్య ఉన్నటువంటి ప్రవీణ్ అన్న, ప్రశాంత్, ఇంకా యవనస్తులు సు-, సుధాకర్, ఆ, శ్యామన్న, నాతో పాటు సహోదరుడు గౌసుద్దీన్, తను ముస్లిం అయినా ఎప్పుడు నా వెన్నంటి ఉంటాడు, తను నాతో పాటు ఉంటాడు. రవణ కూడా ముందుకు రావాలి, రాయనపల్లి రవణ, రాయనపల్లి రవణ, ప్రశాంత్, ప్రశాంత్ మీరు కూడా ముందుకు రావాలి. ఆ. సుశాంత్, సుశీల్, సుశీల్ కూడా, సుశీల్ లేడంట. గౌస్ రా. ఎందుకంటే ఈ పరిచయ ఈ పరిచర్యను ఈ పరిచర్యను పది సంవత్సరాల క్రితము అక్కడ వేస్తున్నప్పుడు ఆల్ నైట్ అయితే ఎంతో కష్టపడుతుంటిమి. అప్పుడు పులిపిటి ఉండేది, చిన్నది కాదు, పులిపిటి ఉండేది. పులిపిట పులిపిటి ఉంటుండే, ఎంత పెద్ద పులిపిటి మా అమ్మ గిఫ్ట్ ఇచ్చింది. మా అమ్మ అంటే అయ్యగారు వాళ్ళమ్మ, ఇంత పెద్దగా ఉంటుండే. దాన్ని ఎత్తుకొని పోతుంటే మా అయ్యగారు అంటుండే, సిలువను మోసుకొని అని పాట పాడుతుండే. మబ్బులు ఐదు గంటలు లేస్తే ఇందాక అమ్మగారు చెప్పినట్టు దీని వెనుక ఎంతో ఎంతో ప్రయాస ఉంది అన్నట్టు, దీని వెనుక ఎంతో ప్రయాస ఉంది అన్నట్టు అప్పుడు మేము చేస్తున్న పరిచర్యలో కూడా ఎంతో ప్రయాస ఉండేది. కాబట్టి అవన్నీ ఒక జ్ఞాపకంగా మెమరీస్గా ఇవ్వాలని ఆ వీడియోగ్రఫీ పెట్టి దాన్ని మేము నేను ఈ ల్యాంప్స్ టెంపుల్కి ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాను. అదేవిధంగా అమ్మగారికి అయ్యగారికి ఒక చిన్న శాలువాతో సన్మానించాలని ఆశపడతా ఉన్నాను. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం, దగ్గర చప్పట్లు కొట్టండి, దగ్గర చప్పట్లు కొట్టండి. మా సేవ కూడా ఇంకా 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 ముందుకు సాగాలని, పరిచయం ఇంకా బలంగా నడవాలని ప్రభు వెంట.